జై హింద్, వందే మాతరం. ఇటీవల కాలంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని నోయిడా సెక్టార్ 150 అనే ప్రాంతంలో అర్ధరాత్రి వేళలో ఒక కారు ప్రమాదం సంభవించి యువరాజ్ మెహతా అనే 27 సంవత్సరాల వ్యక్తి మరణించడం జరిగింది. అయితే ఇది మనం ప్రసార మాధ్యమాల్లో లేదంటే పత్రికల్లో ఈ వార్తను చూసినప్పుడు కానీ చదివినప్పుడు కానీ మనకు అనిపించేది ఏంటంటే, రోడ్డు ప్రమాదం జరిగి మరణాలు సంభవించడం అని చెప్పేసి మనం తరచూ చూస్తుంటాం. సర్వసాధారణంగా మనకు కనిపించే వార్త ఇది. దీని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉందా అంటే, మామూలు జరిగిన ఒక రోడ్డు ప్రమాదం అయితే కనుక దానికి చాలా కారణాలు ఉండొచ్చు. రోడ్డు వ్యవస్థ సరిగా లేదా, లేదంటే వాహనాన్ని నడిపిన వ్యక్తి సరైన జాగ్రత్తలు పాటించలేదా, లేకపోతే ఏమైనా రకరకాల కారణాలు ఉంటే ఉండి ఉండొచ్చు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఒక వ్యక్తి సరైన ప్రమాణాలు పాటించకపోవడం వల్ల జరిగిన ప్రమాదం కంటే కూడా ఒక వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా ఉంది, అది ఆ లోపాల కారణంగా జరిగిన ఆలస్యం, అందువల్ల ఒక వ్యక్తి అందరూ చూస్తుండగా మరణించిన సంఘటన మనకి ఇందులో కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రాత్రి వేళలో పొగమంచు కారణంగా సరిగ్గా కనపడకపోవడం వలన రోడ్డు పక్కనే ఉన్నటువంటి ఒక చిన్నపాటి గోడని బలంగా ఢీ కొట్టడం వల్ల ఆ గోడ విరిగిపోయి అందులో నుంచి కారు పక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద గుంతలో పడడం జరిగింది. గుంత నిండా నీళ్లు నిండిపోయి ఉన్నాయి. ఈ వర్షాలకి వాటికి మొత్తం నీళ్ళన్నీ చేరిపోయి, అయితే ఈ గుంత దేనికోసం తోబడిన గుంత ఇది, దీని గురించి మనం మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇదేదో పెద్ద చెరువు లేదంటే ఒక నది పరివాహక ప్రాంతంలో ఉన్న ఒక పెద్ద నీళ్ళు నిలబడే ప్రాంతం కాదు. ఒక షాపింగ్ కాంప్లెక్స్ కోసం సెల్లార్ నిర్మాణం కోసం అని చెప్పేసి తవ్విన గుంత. అంటే ఇది చాలా పెద్ద గుంత అని చెప్పేసి చెప్పుకోవడానికి కూడా లేదు. సైజు లిమిటెడ్ బేసిక్గా ఇది. అఫ్కోర్స్ ఈ మధ్య షాపింగ్ కాంప్లెక్స్లు చాలా పెద్దగా కడుతున్నా కానీ ఒక చెరువు లాగానో లేదంటే ఒక నది లాగానో కొన్ని వందల ఎకరాలు లేదంటే కొన్ని వేల కిలోమీటర్లు ఉన్నటువంటి పరిస్థితి కాదు. అటువంటి ఒక గుంతలో ఒక కారులో ఒక వ్యక్తి కారుతో సహా పడ్డప్పుడు అతను కారులో నుంచి పైకి వచ్చి కారు పైన కూర్చొని, తనకి ఈత రాదు కాబట్టి కారు నీళ్ళలో మునిగే ప్రమాదం ఉంది కాబట్టి తనకు సహాయం చేయవలసిందిగా అర్థిస్తూ తన కుటుంబ సభ్యులకి ఫోన్ చేయడం జరిగింది.
కుటుంబ సభ్యులు వెంటనే police శాఖ వారిని అప్రమత్తం చేయడం జరిగింది. police శాఖ వారు అగ్నిమాపక సిబ్బందిని, లేదంటే ఈ ప్రమాదాల్లో సహాయం ఎవరైతే చేయగలరో అటువంటి సిబ్బందిని అన్నిటి కూడా సమాచారం ఇచ్చి వాళ్ళని పిలిపించి వీళ్ళందరూ సంఘటనా స్థలానికి చేరుకోవడం కూడా జరిగింది. అయితే మామూలుగా ఇట్లాంటి ఒక ప్రమాదం జరిగినప్పుడు మనకు తరచూ వినిపించేది ఏంటంటే, ప్రమాదంలో ఉన్న వ్యక్తికి సరైన సమయంలో సహాయం అందక మృతి చెందిన సంఘటనల గురించి వింటుంటాం. ఎక్కడో మారుమూల ప్రాంతంలోనో, లేదంటే ఎక్కడో ఒక కొండ ప్రాంతంలోనో, లేదంటే ఎక్కడో ఒక పెద్ద లోయలోనో, లేదంటే ఒక పెద్ద నదిలోనో, పెద్ద చెరువులోనో పడిపోతే గనక అక్కడ ఏరియా చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఇంతమంది అందులో ఒక్క వ్యక్తిని వెతకాలి కాబట్టి సమయం సరిపోకపోవడం వలన మృతి చెందుంటే ఇది ఇంకో అందరూ అనుకున్నట్టుగానే సర్వసాధారణమైన సంఘటనలా మిగిలిపోయి ఉండేది. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన తర్వాత ఈ సదరు వ్యక్తి, ఆపదలో ఉన్న వ్యక్తి సహాయం కోసం ఆర్థిస్తూ విలపిస్తూ ఉన్నాడు. అలా అతను కనీసం గంటన్నర నుంచి 2 గంటల సేపు ప్రాణాలతో బ్రతికే ఉన్నాడు. అది ఎలా తెలుసంటే, ఈ 2 గంటల సేపు దాదాపుగా అతను తన కుటుంబ సభ్యులతో ఫోన్లో టచ్లోనే ఉండడం జరిగింది. అయితే ఈ వ్యక్తి కేవలం పలానా చోట నేను పడిపోయా అని చెప్పి చెప్పడం కాకుండా తన జియో లొకేషన్తో సహా ప్రతిదీ పంపించడం జరిగింది. ఎక్కడ ఉన్నాడు ఏంటి అని చెప్పేసి. ఈ ప్రమాద స్థలానికి చేరుకున్న ఈ సదరు అధికారులు కానీ, లేదంటే అగ్నిమాపక సిబ్బంది, లేదంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎవరైతే ఫలానా విభాగానికి చెందిన సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తక్షణ కర్తవ్యం ఏంటి? ఇప్పుడు అక్కడ ప్రమాదంలో ఉన్న వ్యక్తిని కాపాడడానికి చేయవలసిన పనులు ఏంటని చెప్పేసి వాడి గురించి ఆలోచించి ఉండాల్సింది. అది చేయకుండా మనకున్న సమాచారం వినవచ్చింది ఇప్పటివరకు అయితే ఏంటంటే, వీళ్ళు అక్కడికి చేరుకున్నారు. వీళ్ళు అక్కడికి చేరుకున్నప్పటికీ అతను ఇంకా ప్రాణాలతో ఉన్నాడు. కానీ ఈ ఎవరైతే కాపాడడానికి వచ్చిన సిబ్బంది ఉన్నారో వాళ్ళు నీళ్ళలోకి దిగడం లేదు. ఎందుకు దిగలేదంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పింది. ఒకరు తనకు ఈత రాదని చెప్పేసి చెప్పిన కారణం ఒకటైతే, పొగమంచు కారణంగా ఏముంది ఎదురుగా ఉన్నది ఏంటి అని చెప్పి సరిగా కనపడట్లేదు అని చెప్పేసి చెప్పిన మరో కారణం. ఎంత పొగమంచు ఉన్నా కానీ కనీసం ఒక 50 మీటర్లు 100 మీటర్లు చూడకపోవచ్చులే కానీ నీ ఎదురుగా ఏముందో కనిపిస్తుంది కదా, నీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులతో నువ్వు కమ్యూనికేషన్ చేస్తున్నావు కదా. అలాంటప్పుడు అదేవిధంగా నువ్వు నీళ్ళలో దిగుంటే కనుక నీకు ఆ నీళ్ళలో ఉన్నాడు కూడా కనిపించడు కదా. నీళ్ళలో ఏదో ఒక చిన్న వస్తువు కాదు కదా నువ్వు వెతికేది. నీళ్ళు ఉన్నాయి, నీళ్ళలో పెద్ద కారు ఉంది, కారు మీద మనిషి ఉండు, దీన్ని వెతకడం పెద్ద సమస్య కాదు. కాకపోతే వీళ్ళు అసలు నీళ్ళలోకి దిగలేదు కాపాడే ప్రయత్నం చేయడానికి.
ఒక వ్యక్తి ఇచ్చిన సమాధానం తనకి ఈత రాదని, మరో వ్యక్తి ఇచ్చిన సమాచారం సరిగ్గా కనపడట్లేదు పొగమంచు కారణంగా అని చెప్పేసి, మరో వ్యక్తి ఇచ్చిన కారణం అయితే చలి ఉందని చెప్పేసి, చలి కారణంగా నీళ్ళలోకి దిగట్లేదు అని చెప్పేసి. సరే అనుకోవచ్చు, ఇదేదో పెద్ద నది ప్రవాహము కొట్టుకుపోతారు ఈత రాదు అని చెప్పేసి ఎవరికి వారు భయపడితే భయపడి ఉండొచ్చు. కానీ ఒక చిన్న గుంతలోకి దిగి సహాయం చేయవలసిన సిబ్బంది సహాయం చేయలేక బయట రోడ్డు మీద నిల్చుంటే వాళ్ళు ఎందుకు ఉన్నట్టు అసలు ఆ వ్యవస్థలో కానీ ఆ పదవిలో కానీ? దానికి వాళ్ళు ముమ్మాటికి అనర్హులు కదా. కేవలం ఒక వ్యక్తికి చూడడానికి పలానా అగ్నిమాపక సిబ్బందిలో లేదంటే పలానా police వ్యవస్థలో ఇంతమంది వ్యక్తుల్ని నియమించామని చెప్పేసి ఉన్నది ఎందుకు? వారి కనీసం ఒక వ్యక్తి జీవితాన్ని కాపాడలేని స్కిల్స్ లేనప్పుడు వాళ్ళు అందులో ఉండడానికి అనర్హులు అవుతారు కదా బేసిక్గా అని చెప్పేసి వీళ్ళెవరు దిగలేదు. ఆఖరికి అగ్నిమాపక సిబ్బంది దగ్గర పొగమంచు లాంటి సమస్యలు ఉన్నప్పుడు వెతకగలిగిన లైట్లు కూడా లేకపోతే ఈ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, అసలు వాళ్ళు ఎందుకున్నారు ఆ అధికారంలో కానీ ఆ పొజిషన్లో కానీ చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి సార్. కనీసం తాళ్ళు లేవు సహాయం అందించడానికి. సరే, ఇప్పుడు ఒక గుంత పెద్దదైనప్పటికీ ఈ చివరి నుంచి ఆ చివరికి విసిరేంతగా ఉండకపోవచ్చు, కానీ అసలు నువ్వు నీళ్ళకంటూ దిగితే కదా, నీళ్ళకంటూ దిగితే ఎంత దూరం వరకు వెళ్ళగలరో వెళ్ళి మిగతాది దాన్ని ఎక్స్టెన్షన్ కోసం రోపుగానో ఏదో వాడి ఆ సదరు వ్యక్తి ప్రాణాల్ని ఖచ్చితంగా కాపాడగలిగి ఉండేవాళ్ళు. ఆ వ్యక్తి చనిపోయేంత వరకు కూడా వీళ్ళందరూ బయట నిల్చబడి చోద్యం చూశారు. చూసి చూసి ఆ వ్యక్తి నుంచి ఇక ఏ స్పందన ప్రతిస్పందన లేనప్పుడు ఇంకా చివరి నిమిషంలో ఇంకో ఆప్షన్ లేక అప్పుడు దిగారు. అప్పుడు కూడా ఎవరు దిగారు? ఈ పదవిలో లేదంటే ఆ సిబ్బంది, ఉద్యోగం చేస్తున్న సిబ్బంది ఎవరితో వీళ్ళెవరు దిగలేదు. రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఒకానొక డెలివరీ బాయ్ దిగాడు ఫైనల్గా. ఎందుకంటే చర్చ జరుగుతుంది, ఇంతసేపు మాట్లాడిన వ్యక్తి ఇంకా స్పందించడం లేదు, బహుశా మునిగిపోయాడు అని చెప్పేసి ఇలాంటి మాటలు మొదలై ఉంటాయి. కాబట్టి అప్పుడు ఆ వ్యక్తి దిగాడు. అప్పటికే ఆలస్యం జరిగిపోయింది. కారుతో సహా వ్యక్తి నీళ్ళలో మునిగిపోవడం, చనిపోవడం సంభవించింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు జరిగిన సంఘటన ఏదుందో ఇది కేవలం ప్రమాదమా, ఒక వ్యవస్థలో ఉన్న లోటుపాట్ల వల్ల జరిగిన, ఒక రకంగా చెప్పాలంటే దీన్ని హత్య అని చెప్పడానికి ముమ్మాటిగా ఏ రకమైన భేషజం ఉండాల్సిన అవసరం లేదు. ఇది ముమ్మాటికి వ్యవస్థ తన కళ్ళ ముందు లోపంతో చూస్తూ ఉండిపోవడం వల్ల జరిగిన హత్య. ఇప్పుడు ఇందులోంచి బయటికి రావడానికి మళ్ళీ వ్యవస్థ అంతా వీళ్ళ చేతిలోనే ఉంది కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం అయినా లేదంటే police వ్యవస్థ అయినా సరే సులువుగా బయటకు వచ్చేస్తారు. అందులో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఒకసారి మనం ఆలోచించుకోవాలి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని కొన్ని వ్యవస్థలు, వాటి ఉద్దేశం ఏంటి, అవి చేస్తున్న పనులేంటి, అవి నిజంగా వాటి నిర్దేశించబడిన ఉద్దేశాలకి లేదంటే లక్ష్యాలకి అనుగుణంగా పనిచేస్తున్నాయా లేదా అని చెప్పేసి మనం ముమ్మాటికి ఆలోచించుకోవాలి. ఎందుకంటే సరే, ఇప్పుడు ఒక రోడ్డు మీద పోయే వ్యక్తి నీకు నాకు పలానా వ్యక్తిని ఎలా కాపాడాలి, ఆ సందర్భంలో ఉన్న వ్యక్తిని, ప్రమాదం అంచులో సహాయం కోసం అర్థిస్తున్న వ్యక్తిని ఎలా కాపాడాలన్న స్కిల్స్ మనకి ఉండకపోవచ్చు. కానీ ఒక రక్షణ విభాగంలో చెప్పబడుతున్న వ్యక్తులు లేదంటే అగ్నిమాపక సిబ్బంది అంటేనే బేసిక్గా వీళ్ళకి రకరకాల ప్రమాదాల గురించి కనీస అవగాహన ఉండి ఉండాలి, శిక్షణ వచ్చి ఉండి ఉండాలి. అసలు ముందు వాళ్ళకి ఆ శిక్షణే లేదంటే కనుక వ్యవస్థ ఇంకెంత దుర్లభంగా ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకి కూడా ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యని ఎలా అప్రోచ్ అవ్వాలి, అక్కడ ప్రమాదంలో ఉన్న వ్యక్తిని ఎలా కాపాడాలని చెప్పేసి కనీస అవగాహన లేకుండా కేవలం చిన్న చిన్న సిల్లీ రీజన్స్ చెప్తూ నాకు ఈత రాదని, లేదంటే ఎదురుగా పొగమంచు కారణంగా తనకేం కనపడడం లేదని, లేదంటే ఇది చలికాలం కాబట్టి చలి ఎక్కువగా ఉంది కాబట్టి నీళ్ళలో దిగలేకపోయారని చెప్పేసి ఇటువంటి రీజన్లు చెప్పి ఒక వ్యక్తి తమ కళ్ళ ముందే ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా దురదృష్టకరం. అయితే ఇక్కడ మనం కూడా ఒకటి ఆలోచించాలి. సరే, వీళ్ళు ఆలస్యం చేశారు, నిర్లక్ష్యం ప్రదర్శించారు, ప్రాణం పోయింది, కానీ అక్కడ ఉన్న వ్యక్తికి చనిపోవడం కూడా one of the main reason ఏంటంటే ఆ వ్యక్తికి ఈత రాకపోవడం. 27 సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి కనీసం తన ప్రాణాలను తను రక్షించుకోలేక ఈత రాక చనిపోయాడంటే అది కూడా ఒకసారి మనం విమర్శ చేసుకోవాలి. అసలు మనం మన చుట్టుపక్కల ఉన్న సమాజం ఎటుపోతుంది, ఎంతసేపు ఉన్నా చదువు అంటే మార్కులు, ర్యాంకులు, ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు ఇవే కాకుండా ఎక్కడికి వెళ్ళినా కానీ కనీసం బేసిక్ స్కిల్ కదా, బేసిక్ స్కిల్స్ కూడా రాకుండా మనం పిల్లల్ని పెంచుతున్నట్లయితే కనుక ఇది కూడా మన సమాజంలో ఉన్న పెద్ద లోటుని ఎత్తి చూపే సమస్య అవుతుంది. ఎందుకంటే అది కొంతమందికి అనిపించుండొచ్చు, సిటీల్లో బతుకుతున్నాం కాబట్టి మనకి అవసరం ఏముంది ఇటువంటి మనం నీళ్ళ దగ్గరికి, అసలు నీళ్ళే లేవు ఇవాళ రేపు ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరికి ఏ సమస్య ఎప్పుడు వస్తుందో చెప్పడం కష్టం కదా. ఇప్పుడు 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 ఇతను కారు మునిగింది ఎక్కడ, సిటీ మధ్యలో మునిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఒక చిన్న గుంతలో మునిగింది. ఆ గుంతలో కారు మునిగిపోతుంటే తను తను కాపాడుకునే ప్రయత్నం చేయలేకపోయాడు, ఎందుకంటే ఈత రాదు కారణంతో. ఇవాళ రేపు చూస్తుంటే కనుక మన చుట్టుపక్కల ఎన్ని సిటీలు వర్షం, కేవలం ఒక్కరోజు వర్షం, ఒక గంట వర్షానికి నీళ్ళలో మునిగే సంఘటనలు ఎన్ని కనిపించుంటాయి మనకి. కొన్నిసార్లు మనం ప్రమాదం అంచున ప్రతిరోజు మన జీవితం ఉండకపోవచ్చు, కానీ ప్రమాదం ఏదో ఒక సమయంలో మనకు వస్తుంది కదా. కనీసం ఈత కొట్టడం ఇట్లాంటి చిన్న చిన్న లైఫ్ సేవింగ్ స్కిల్స్ కూడా మనకు రాకుండా మన పిల్లల్ని పెంచినట్లయితే కనుక ఎవరు ఎవరిని కాపాడలేరు. ప్రపంచంలో ఉన్న జనాభాలో అందరినీ కాపాడడానికి రక్షణ వ్యవస్థ పనిచేయలేదు. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి సుమారు 100 కోట్ల మంది ప్రజానీకాన్ని కాపాడడానికి అందరూ ప్రతి సమయంలో అందుబాటులో ఉంటారని చెప్పేసి గ్యారంటీ లేదు. కనీసం ఆ ప్రమాదంలో ఉన్న నిన్ను కొంత సమయం వరకు నువ్వు కాపాడుకోగలిగితే ఆ తర్వాత సహాయం వస్తుంది. సహాయం వచ్చే వరకైనా సరే మనం మనం కాపాడుకునే ప్రయత్నం చేయగలిగే కొన్ని కొన్ని లైఫ్ స్కిల్స్ మన దగ్గర ఉండి తీరాలి. ఇది ఖచ్చితంగా మనం అందరూ ఆలోచించాల్సిన విషయం. తదుపరి రోజు వార్తా ప్రసార మాధ్యమాల్లో దీని గురించి రావడం జరిగింది. వ్యవస్థ లో ఉన్న లోపాలు, ప్రదర్శించిన నిర్లక్ష్యం కారణంగా ఒక వ్యక్తికి సరైన సమయంలో సహాయం అందకపోవడం వల్ల మృతి చెందాడని చెప్పేసి వార్తలు రావడం. అదేవిధంగా ఈ వ్యవస్థ గట్టున నిలబడి చూస్తూ ఉండగా అందులో దిగిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే తనకు సంబంధం లేని వ్యక్తి, ఇప్పుడు అందులో దిగిన వ్యక్తి చివరికి దిగింది ఎవరు? ఒక డెలివరీ బాయ్ రోడ్డు మీద వెళ్తూ జరుగుతున్న సంఘటన సమూహాన్ని చూసి అక్కడ చేరుకొని తను దిగాడు ఫైనల్గా ధైర్యం చేసి ఆ నీళ్ళలోకి. కానీ అప్పటికే ప్రమాదం చాలా లేట్ అయింది, ఆ వ్యక్తి మరణించడం జరిగింది. సో బయటకు వచ్చి తను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, సరైన సమయంలో దానికి సరైన సహాయం అందకపోవడం వల్ల మరణించాడు అన్నది ప్రధానంగా వార్తల్లో కనిపించిన సారాంశం. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి police వ్యవస్థ ఏం చేశారు, మళ్ళీ ఆ కుటుంబ సభ్యుల్ని కానీ లేదంటే ఈ స్టేట్మెంట్ ఇచ్చిన సదరు వ్యక్తిని కానీ పిలిపించి మాట్లాడడం జరిగింది. మనం అందరూ అర్థం చేసుకోవచ్చు, ఒక police వ్యవస్థ పిలిచి ఒక వ్యక్తిని లేదంటే ఒక కుటుంబాన్ని పిలిచి మాట్లాడిందంటే ఏ విధంగా ఉండబోతుంది వాళ్ళ రెస్పాన్స్ అని చెప్పేసి. దాన్ని కప్పిపుచ్చడం కోసం లేదు వ్యవస్థ సరైన సమయంలో స్పందించింది అని చెప్పేసి చెప్పుకునే ప్రయత్నం చేయడం కోసం ఇతనితో మళ్ళీ ఇంకొక స్టేట్మెంట్ ఇప్పించారు. ఏమని, ఆ ప్రమాదం జరిగిన వ్యక్తి సమాచారం ఇవ్వగానే 15 నిమిషాల లోపులనే ఆ సదరు ప్రాంతానికి police వ్యవస్థ కానీ రక్షించవలసిన సిబ్బంది కానీ అక్కడ చేరుకోవడం జరిగింది. చేరుకొని సహాయం చేసే ప్రయత్నం చేశారు, కానీ కాపాడలేకపోయారు అని చెప్పేసి దాని సారాంశం. అసలు ఆ వ్యక్తి దాదాపు గంటన్నర నుంచి 2 గంటల పాటు ఫోన్ లైన్లో తన సహాయం కోసం అర్థిస్తూ తన కట్టే సమయం లేదని చెప్పేసి విలపిస్తున్న సమయంలో వీళ్ళందరూ బయట రోడ్డు మీద నిల్చొని కారణాలు వెతుకుతూ కనీసం అందులో దిగనప్పుడు అప్పుడు వాళ్ళు వచ్చి ఇప్పుడు జరిగింది అదే కదా, కనీసం వాళ్ళు అక్కడికి చేరుకోవడంలో లేట్ అయ్యింది అంటే కనుక అది ఇంకో రకంగా ఉండేది. సరే లేట్ అయ్యారు, వాళ్ళు వచ్చేప్పటికే జరగాల్సిన ప్రమాదం జరిగిపోయిందని చెప్పేసి వాళ్ళు అక్కడికి చేరుకొని వీళ్ళందరూ చూస్తుండగా రోడ్డు మీద నిల్చొని చూస్తుండగా అతను చనిపోవడం జరిగింది ఈ సంఘటనలో. ఇది ఇంకా పెద్ద లోపం అసలు వ్యవస్థలో. సో ఒకసారి ఆలోచించుకోవాలి, అసలు మన వ్యవస్థల పనితీరు ఎలా ఉంది, అసలు వీళ్ళకి సరైన తర్ఫీదు ఉందా, ఎందుకంటే వీళ్ళందరూ ఏదో మెహర్బానీ కోసం ఆ ఉద్యోగాలు చేయడం లేదు కదా. ప్రజల ట్యాక్స్ రూపంలో వచ్చిన డబ్బుల్ని జీతం రూపంలో తీసుకొని పనిచేస్తారు. వాళ్ళ సేవలు ముమ్మటిగా ప్రభుత్వానికి ఆధ్వర్యంలో ప్రజల అవసరాలకే, ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలి ఖచ్చితంగా. అందులో రెండో మాటకి అవకాశం లేదు. అన్నిటికంటే మించి ఒకవేళ ఇటువంటి ఉద్యోగంలో ఉన్న వ్యక్తులకు కనుక ఆ సహాయం చేసే స్కిల్స్ కూడా లేకుంటే అసలు ఉన్నారు ఎందుకు వాళ్ళు? కేవలం అక్కడ ఒక రక్షణ శాఖ లేదంటే ఒక అగ్నిమాపక సిబ్బందిలో ఒక ఆఫీస్లో కనీసం 10 మంది ఉండాలి కాబట్టి ఒక 10 మంది తలకాయల్ని తీసుకొచ్చి పెట్టడం కాదు కదా. ఆ 10 మంది ఫిట్గా ఉన్నారా? కనీసం ఆ 10 మంది రేపు పొద్దున ఏదైనా ప్రమాదం జరిగితే సహాయం చేసే పొజిషన్లో ఉన్నారా? లేదంటే వాళ్ళకే సహాయం అవసరం ఉందా అని చెప్పేసి ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కనీసం స్కిల్స్ కూడా లేకుండా ఆ పొజిషన్లో వాళ్ళని పెట్టి వాళ్ళకి జీతాలు ఇచ్చి ఎందుకు మేపుతున్నట్టు? సో ఇక్కడి నుంచి అయినా ప్రభుత్వాలు లేదంటే ప్లస్ మనం కూడా సమాజంగా ఒకసారి ఆలోచించుకోవాలి. అది జరుగుతుంది ఏంటి, మన చుట్టూ ఉన్న వ్యవస్థలు వాటికి ఉన్న అవగాహన ఎంత, ప్రమాదాలు జరిగితే నిజంగా ఎంతవరకు కాపాడడానికి సహాయం చేసే విధంగా ఈ వ్యవస్థలు ఉన్నాయి, కేవలం చెప్పుకోవడానికి వ్యవస్థలా లేదంటే నిజంగా పనిచేస్తున్నాయా అని చెప్పేసి ఒకసారి మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ప్రజలు ఆలోచించాలి, ముఖ్యంగా మనం ఆలోచించుకోవాలి. అసలు వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి, అవి మన అవసరాలకు అనుగుణంగా ఆకాంక్షలకు అనుగుణంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి మనం కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నమస్తే, జై హింద్.